కనకధారకు స్వాగతం. ఈరోజు కనకధారలో మనం చేసుకోబోయే ప్రసాదం అన్నవరం ప్రసాదం అండి. అన్నవరంలో మనకి బన్సీ రవ్వతో చేస్తారు కదా, బెల్లం వేసి సిరాలాగా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో ఒక కప్పు బన్సీ రవ్వ, లావు రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ, అది వేసి దోరగా వేయించుకోవాలి. ఇక్కడ రవ్వ వేగుతూ ఉంటుంది. ఈ లోపల ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు నీళ్ళు ఇక్కడ మరుగుతూ ఉంటాయి. ఇక్కడ నీళ్లు మరుగుతూ ఉంటాయి, అలాగే రవ్వ కూడా వేగుతూ ఉంటుంది. త్వరగా అయిపోతుంది పని. చక్కగా వేయించుకోవాలి. రవ్వ ఇలా చక్కగా వేయించుకోవాలి. తెల్లగా అయిపోయింది చూసారా, పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇక్కడ నీళ్లు కూడా బాగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న నీళ్ళని తీసుకొని రవ్వలో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రవ్వ కంప్లీట్గా ఉడకాలి. 100% రవ్వ ఉడికిన తర్వాతనే అప్పుడు మనం స్వీట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంకొక బాండీలో ఒక కప్పు చక్కెర, అలాగే ఒక కప్పు బెల్లం, ఇవి రెండు వేసి కొద్దిగా నీళ్లు పోసి కరగనివ్వాలి. కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు కాస్త ఉడకనివ్వాలి. ఈలోపు రవ్వ కూడా ఉడికిపోతుంది. రవ్వ ఉడికిపోయింది, అలాగే చక్కెర బెల్లం కూడా చక్కగా కరిగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఉడుకుతున్న రవ్వలో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా చక్కగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా జాజికాయ, పటిక వేసి ఒకసారి దంచుకోవాలి.
ఈ రెండిటితోనే అన్నవరం ప్రసాదం రుచి. ఈ దంచుకున్న పటిక, జాజికాయ రెండు ఇలా వేసేసుకోండి. పొడిని వేసిన తర్వాత ఇందులో కాస్త యాలకుల పొడి కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నల్ల బెల్లం ఉంటే కలర్ బాగా వస్తుంది. నా దగ్గర నల్ల బెల్లం లేదు, సో మీ దగ్గర నల్ల బెల్లం ఉంటే అన్నవరంలో వచ్చే కలర్ వస్తుంది. బట్ టేస్ట్ మటుకి సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కమ్మగా ఉంటుంది, 4 రోజులైనా పాడవదు. అన్నవరం ప్రసాదం ఇలా ముద్ద ముద్దగా పడితేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, మళ్ళీ రవ్వ రవ్వగా మనకి తెలియాలి. ఇలాంటి ప్రసాదాలు ఏవి కావాలన్నా మీరు మమ్మల్ని అడగొచ్చు, నేను చేసి చూపిస్తాను. చూస్తూ ఉండండి కనకధార.